Welcome to my channel. నేను మీ సురేష్ వెల్పుకొండ. మనకు chikatimamidi దగ్గర మాదాపురం విలేజ్లో మూడు ఎకరాల ఎనిమిది గుంటలు ల్యాండ్ వచ్చింది. అదే ఈ ల్యాండ్ మీకు చూపిస్తా, దీని గురించి డీటెయిల్ చెప్తా. చూడండి, ఇది రెడ్ సాయిల్, మూడు ఎకరాల ఎనిమిది గుంటలు టోటల్గా. ఇది బస్ రోడ్డుకు ఉంది. చూడండి, రెడ్ సాయిల్ ఇది. ఈ డాంబర్ రోడ్ మీదనే ఉన్నది. పట్టా ల్యాండ్, రైతు బంధు వస్తుంది. ఇది తురకపల్లికి కేవలం ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇది హెచ్ఎండిఏ లిమిట్స్లో ఉందండి. ఇటు భువనగిరి కానీ ఇటు యాదాద్రి కానీ మిడిల్లో ఉంది. ఎవరైనా తీసుకోవాలనుకుంటే నా నంబర్ కాల్ చేయండి. నా నంబర్ వచ్చి seven zero one three two seven three five six seven అండి. డైరెక్ట్ ఓనర్ అండి, మనకు సిటీలోనే ఉంటాడు ఓనరు. ఎవరైనా తీసుకోవాలనుకుంటే నా నంబర్ కాల్ చేయండి. రేట్ వచ్చి నైంటీ ఫైవ్ ల్యాక్స్ చెప్తుండే ఎకరము, నెగోషియబుల్ రేట్ అండి. ఒకటే బిట్టు, మూడు ఎకరాల ఎనిమిది గుంటలు, క్లియర్ టైటిల్ ఉంది. కీసర నుంచి కేవలం ఇరవై కిలో ఇరవై కిలోమీటర్లు ఉంటుంది. రెడ్ సాయిల్ అండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నా నంబర్ కాల్ చేయండి. దయచేసి వీడియో నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏదైనా డౌట్ ఉంటే కింద కామెంట్ చేయండి. Thank you అండి. Thank you so much.